ప్రశాంతంగా జరిగిన రెండవ ఏకలవ్య కౌన్సెలింగ్. అల్లూరి జిల్లాలో 11 మండలాలలో ఉన్న ఏకలవ్య స్కూల్స్ లో ప్రవేశం కొరకు విద్యార్థులకు రెండవ కౌన్సెలింగ్ పాడేరు ఏపీఆర్ గ్రౌండ్ లో principal Prabhakar, tribal welfare DT Kondalarao, APR principal Murthy, Eklavya అన్ని స్కూల్స్ ప్రిన్సిపల్ హాజరై విజయవంతం చేశారు.
మీ ఏ స్కూల్ అయితే అలాట్ అయిందో అక్కడ స్కూల్ పేరు కూడా రాసి ఉంది. ఆ స్కూల్ దగ్గరికి వెళ్తే అక్కడ సిబ్బంది ఉంటారు. మీ యొక్క ధృవపత్రాలన్నీ కూడా అక్కడ సమర్పించి మీరు ఆ స్కూల్లో జాయిన్ అయ్యి ఏ స్కూల్లో అయితే జాయిన్ అయ్యారో ఆ స్కూల్కి వెళ్ళి మీరు రిపోర్ట్ చేస్తే అక్కడికి మేము ప్రొఫైల్ పట్టుకొని మేము వస్తాం. ఓకేనా? Thank you sir. అలాగే మా ప్రిన్సిపల్ నుంచి వచ్చిన సబార్డినేట్స్ అందరూ కూడా సార్ ఇక్కడ సీట్ అలాట్మెంట్ ఇచ్చి పిలిచినప్పుడు ప్రతి స్కూల్కి ఒక కౌంటర్ ఏర్పాటు చేశాం సార్. ఇక్కడే అడ్మిషన్ ఇచ్చినప్పుడు ఆ సంబంధించిన ప్రిన్సిపల్ గారు దాని మీద సిగ్నేచర్ చేసి కౌంటర్ దగ్గర పంపిస్తే ప్రతి స్కూల్కి ఒక కౌంటర్ ఇచ్చాం సార్. ఆ కౌంటర్ దగ్గర సంబంధించిన సిబ్బంది ఆల్రెడీగా ఏర్పాటు చేశాం సార్. అది ఆల్రెడీగా విద్యార్థి తల్లిదండ్రులందరికీ తెలియజేశాం. మరోసారి గుర్తించాలి, మీకు ఇక్కడ సీట్.
చాలామంది ప్రతిరోజు కూడా మా పిల్లలు ఏకలవ్యలో చదువుకోవాలని కోరిక ప్రతి తల్లిదండ్రులు కూడాను. రోజుకి నా దగ్గరికి చాలామంది అందరికీ ఏకలవ్య కావాలి. గతంలో ఏపీఎస్సీ స్కూలే కావాలని ఇప్పుడు మార్పు బాగా వచ్చింది ట్రైబల్స్లో. ఏకలవ్య స్కూల్ చదివితే మా పిల్లలు సెటిల్ అవుతారు అని ఒక కాన్ఫిడెన్స్తోని తక్కువ మార్కులు వచ్చినా సరే కూడాను ఎలాగో అవకాశం ఉంటే మాకు సీట్ ఇవ్వండి సార్ కూడాను చాలామంది ఇప్పుడు చూస్తుంటే మాకైనా సీట్ వస్తుంది కదా అని ఆశతో చాలామంది వచ్చున్నారు. అదేంటంటే మీలో యొక్క అభివృద్ధి, మా పిల్లలు చదువుకోవాలి, బాగా చదువుకోవాలి అనే దృక్పథంతో ఏకలవ్య స్కూల్స్ గురించి అంత పోటీతత్వం ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు మాస్టర్ అన్నికి చెప్పున్నారు. చాలామంది నా దగ్గరికి ఒక ఐదుగురు ఆరుగురు వచ్చి మాకు నెల్లూరు సీట్ వచ్చింది సారు, మేము పిల్లలను దూరం పంపలేకపోతున్నాము, ఇక్కడేమంటే అంటే కూడాను వాళ్ళకి కూడా ఇక్కడ కేటాయింపు జరుగుతుంది. ఇప్పుడు మాకు ఎన్ని ఉన్నాయి కూడా మాకు తెలియదు. ఇప్పుడు మాస్టర్ కూడా అదే చెప్పారు. ఇప్పుడు మేము అనౌన్స్మెంట్ ఇస్తాము కాబట్టి తెలుస్తుంది. చాలామంది ఒకరు ఏమో కొంతమంది చిత్తూరులో వచ్చాయన్నారు, కొంతమంది శ్రీశైలంలోని, అలాగే దూరాభారం ఎవరైతే వెళ్ళలేకపోతున్నారో వాళ్ళకు కూడా ఇందులో అవకాశం ఉంది. వాళ్ళు ఆల్రెడీ సీట్లు పొందున్నారు, వాళ్ళు జాయిన్ అవ్వలేదు కాబట్టి అవి వేకెంట్గా చూపించారు. కాబట్టి అవి కూడాను ప్రయారిటీ ప్రకారంగా పిలుచుకొని మిగిలిన వాటికి అన్నీ కూడా మాస్టర్ వివరంగా చెప్పున్నారు. కాబట్టి సమయము ఆసనమైంది కాబట్టి ఈ యొక్క కిందసారి మీ గురుకులం చూసే ఉంటారు, ఏకలవ్య కూడా చూసే ఉంటారు. పేరు మార్కులు అంటే 69 మార్కులు వచ్చిన ఎవరు ఉన్నారా అంటే మా దగ్గర ఆల్రెడీ పేర్లు ఉన్నాయి కాబట్టి పేరు వాటి పిలుచుకుంటూ వస్తాము. దాన్ని బట్టి సీట్లు కేటాయించడం జరుగుతుంది. అలాగే ఈ పేపర్లు కూడా ఇచ్చున్నాము. పాడేర్లు ఎన్ని ఉన్నాయి, కొయ్యూర్లు ఎన్ని ఉన్నాయి, అనంతగిరి ఎన్ని ఉన్నాయి కూడా మీకు అనౌన్స్ చేయడం జరిగింది. సో కాబట్టి అందరూ కూడాను మీ యొక్క కోఆపరేషన్తో ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ చేస్తాము. ఎవరికి కూడా సీట్ రాలేదు అసౌకర్యంగా గురి రావద్దు. ఎందుకంటే చాలా కాంపిటీషన్స్ ఉన్నాయి ఏకలవ్యలోని. అనుకూలంగా మనకి చాలా చెప్పాలంటే సెకండ్ కౌన్సిలింగ్ ఎంతమందికి వస్తుంది కూడా మేము అనుకోలేదు. చాలామంది బాలికలకైతే 84, బాలు 76. సో ఇవి మాస్టర్ చెప్పే కేటగిరీ ప్రకారంగా చాలా సీట్లు మనకు ఉన్నాయి కాబట్టి మీరు ఓపికగా మాకు సహకరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా గౌరవ ప్రిన్సిపల్స్కి తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అండి.
రాష్ట్ర స్థాయి పాఠశాలలు, రాష్ట్ర స్థాయి ప్రవేశ పరీక్ష కాబట్టి రాసిన విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క ప్రతిభాధారంగా వచ్చిన మార్కులను బట్టి మొదటి విడత కౌన్సిలింగ్ సీట్ అలాట్మెంటు రాష్ట్ర స్థాయిలో జరగడం జరిగింది. దానికి అనుగుణంగా ఆ విధంగా వచ్చిన వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఆ మార్కులు పొందిన వారిని ఆర్డర్లో పిలిచి వారికి అందుబాటులో ఉన్న పాఠశాలలో మా దగ్గర ఉన్న సీట్ల మేరకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మాకు వచ్చిన నివేదిక ప్రకారం 65 మార్కులు, 63 మార్కులు బాలబాలికలకి కటాఫ్గా నిర్ణయం చేసుకోవడం జరిగింది. అంటే ఉన్న సీట్లను బట్టి. సో అంతవరకు ప్రతి విద్యార్థికి కూడా వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ చాలా సమీకరణాలు ఉంటాయి. ఇప్పుడు ఈ స్లైడింగ్ అనేది, మ్యూచువల్ ట్రాన్స్ఫర్ అనేవి ఎంతమంది ఉన్నాయో మాకు ఇంకా అవగాహన లేదు. ఎందుకంటే చాలామంది రిపోర్ట్ చేయలేదు. ఆ రిపోర్ట్ చేయడం వల్ల మేము ఖాళీ చూపించాము. సో ఆ రిపోర్ట్ చేయడమే ఖాళీ చూపించాం కాబట్టి ఆ ఖాళీలో మొట్టమొదటిగా ఈ స్లైడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మిగిలిన ఖాళీలకి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రకారం. ఇందులో ఎటువంటి వివాదం తావులేదు.